హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనము శ్రీ రమణ గ్రంథమాలలో ఈరోజు ఉపదేశ గ్రంథాలు నేనెవడను అన్నటువంటి పుస్తకాన్ని చెప్పుకుంటున్నామమ్మా. ఈ నేనెవడు అనేటువంటి గ్రంథానికి అది ఎలా వెలువడింది అది అన్నదంతా కూడా ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం వేరే వేరే గ్రంథాల పరిచయంలో. నేను చెప్తే ప్రత్యేకించి ఎవరి ద్వారా ఎలా వచ్చిందన్న పరిచయం అక్కర్లేదు. సకల జీవులు దుఃఖమన్నది లేక ఎప్పుడూ సుఖముగా ఉండగోరుట చేతను ప్రతి వ్యక్తికి తన యందే పరమ ప్రీతి ఉండుట చేతను ప్రీతికి సౌఖ్యమే కారణమగుట చేతను మనస్సు అడింగిన నిద్రయందు ప్రతిదినము అనుభవించు తన స్వభావమగు ఆ సుఖమును పొందవలసినచో తన్ను తాను ఎరుగుట ఆవశ్యకమై ఉన్నది. దానికి నేనెవడను అను జ్ఞాన విచారమే ముఖ్య సాధన. సకల జీవులు దుఃఖం అన్నది లేకుండా ఎప్పుడూ సుఖంగా ఉండాలని అనుకుంటారు. ప్రతి ప్రాణి కూడా దుఃఖం అన్నది ఉండాలనుకోడు, సుఖంగానే ఉండాలని అనుకోవడం చేత. అంతేకాకుండా ప్రతి వ్యక్తికి కూడా తన యందే పరమమైన ప్రీతి ఉండడం చేత ఎవరు ఏ పని చేసినా తన యందు తనకి ప్రీతి చేతనే చేస్తారు. ఈ ప్రీతికి కారణం ఏమిటి అంటే ప్రీతికి సౌఖ్యమే కారణం అవడం చేత. ఎందుకంటే నీకు సంతోషంగా ఉండాలి, నీకు ఎందుకు ప్రీతి కలుగుతోందంటే దానివల్ల నీకు సుఖం వస్తోంది కాబట్టి
వస్తుంది. అవును.
అందుకని నీ అందు నీకు ప్రీతి. మనస్సు అడంగిన నిదురయందు ప్రతిదినము అనుభవించు తన స్వభావముగు ఆ సుఖాన్ని. నిద్రలో మనస్సు అణిగిపోయింది, అప్పుడు ప్రతిదినము మనం అనుభవిస్తున్నటువంటి తన స్వభావమే అయినటువంటి ఆ సుఖాన్ని, నిద్రలో అనిర్వచనీయమైన సుఖం కదా, అట్టి సుఖాన్ని మించిన సుఖం సకల భువనాలలోనూ ఎక్కడా ఉండదు.
లేదమ్మా.
ఆ సుఖాన్ని అనుభవించని జీవి అన్నవాడు ఎవడూ లేడు.
లేడు.
ఎందుచేత?
ఆ సుఖము తన స్వభావమే అయి
ఆ,
జీవి యొక్క నిజ స్వభావము సుఖమే
ఆ,
అయి ఉండడం చేత ఆ సుఖాన్ని పొందాలి అంటే నిద్ర మరి నీ ప్రయత్నం లేకుండా వస్తుంది, నీ ప్రయత్నం లేకుండా పోతుంది, కానీ సుఖ అనుభవం మాత్రం కలుగుతోంది.
పోతుంది. ఉమ్,
అట్టి సుఖం కావాలి అంటే తన్ను తాను ఎరుగుట ఆవశ్యకము. ఎందుకంటే నేనెవరినో నాకు తెలిస్తే ఎందుకు నిద్రలో ఇంత సుఖంగా ఉంటున్నాను, మెలకువలోనూ కలలోనూ ఎందుకు ఇంత దుఃఖంగాను సుఖాన్ని వెతుక్కునేవాడిగాను ఉంటున్నాను, అసలు ఈ నేనెవరు అని తన్ను తాను ఎరుగుట ఆవశ్యకమై ఉన్నది.
ఉమ్,
దానికి నేనెవడను అన్న జ్ఞాన విచారణే ముఖ్య సాధన. అసలు ఎవరికైనా గాని ఏ సాధన అయినా గాని ఎందుకు చెయ్యాలి?
ఒకవేళ
భగవంతుడు అన్నవాడు ఒకడుంటే ఆ భగవంతుడిని ఎందుకు పూజించాలి, ఎందుకు అర్చించాలి, ఎందుకు జపించాలి, ఎందుకు ధ్యానించాలి? అసలు నాకు ఎందుకు దేన్ని కోరి నేను ఇటువంటి దైవ కార్యాలనుకునే కార్యాలని నేను ఎందుకు చేస్తున్నాను అని ఎవరిని చెయ్యాలి కాబట్టి చేస్తాం, అందరూ చేస్తారు, దేవుడు కాబట్టి, పూజ కాబట్టి, భక్తి కాబట్టి, చెయ్యాలి కాబట్టి అన్న సమాధానాలే వస్తాయి తప్ప అసలు ఆ దేవుడు ఎవరు, నేను ఎందుకు భక్తి చేయాలి, ఎందుకు పూజ చేయాలి అని ఎవరు కూడా ఆలోచించరు.
ఉమ్,
ఒకవేళ ఆలోచిస్తే నాకు కష్టాలు ఉన్నాయి గనక, లేకపోతే వస్తాయి గనక, ఆ కష్టాలు వల్ల కలిగే దుఃఖము నాకు వద్దు గనక, నాకు సుఖం కావాలి గనక, ఆ సుఖాన్ని పొందగోరి నేను భగవంతుని పూజిస్తున్నాను.
ఉమ్.
మీరందరూ మనకి దేనికైనా పూజిస్తున్నారా
ఆ, లేదమ్మా
అనే ప్రతి ఒక్కళ్ళు పూజ చేస్తారు. కానీ ఎందుకు చేయాలి అంటే ఏమో మరి అలా వేళ శ్రావణ శుక్రవారం కాబట్టి చేస్తాము, దీపావళి కాబట్టి చేస్తాము, వినాయక చవితి కాబట్టి చేస్తాము, అలా చెయ్యాలి కాబట్టి చేస్తాము, భగవంతుడు కాబట్టి చేస్తాము, అంతే.
అనుకుంటారు. ఉమ్, ఉమ్,
అంతకంటే లోతు వెళ్ళరు.
అవునమ్మా.
ఇంకా లోతు జీవితంలో వచ్చేటువంటి కష్టాలు నాకు ఇష్టం లేదు గనక, సుఖమే నేను కోరుతున్నాను గనక,
ఉమ్,
ఆ కష్టాలు నాకు రాకూడదు అని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను, పూజిస్తున్నాను.
ఎందుకంటే సుఖాన్ని ఇష్టపడతాను నేను.
అవును.
కానీ జీవితంలో సుఖాలతో పాటు కష్టాలు కూడా కుప్ప తెప్పలుగా వస్తున్నాయి. అది నాకు ఇష్టం లేదు, అవి నాకు ఉండకూడదు, నాకు సుఖమే ఉండాలి అంటే భగవంతుడిని పూజించాలి, అర్చించాలి, జపించాలి అని చెప్పారు పెద్దలు. అందుకని చేస్తున్నాను అని కాస్త కొంచెం విచారణ చేసేవాడు తెలుసుకుంటాడు. కానీ అసలు నేను సుఖాన్ని ఎందుకు కోరుతున్నాను, కష్టాన్ని ఎందుకు దూరం పెట్టాలనుకుంటున్నాను, అసలు ఈ కష్టాలు ఈ సుఖాలు నా అవస్థ అయినటువంటి నిదుర యందు అణువంత కూడా లేని దివ్య ఆనందాన్ని నేను పొందుతున్నాను కదా. మెలకువ వచ్చేసరికి మళ్ళీ ఏ కష్ట సుఖాల రణగుణ ధ్వనుల కథంతా మొదలవుతుంది. మళ్ళీ ఈ మెలకువ పోయేసరికి ఇదంతా పోయి రహితమైన సుఖం అనుభవానికి వస్తుంది. ఇంతకీ నాకు నిద్రలో అట్టి సుఖము కలుగుతుంది ఎందుకు, మెలకువలో ఇట్టి అలజడి కలుగుతోంది ఎందుకు? మెలకువలోనే నేను సుఖాన్వేషణ చేస్తున్నాను తప్ప నిద్రలో ఏ అన్వేషణ చేయక్కర్లేకుండానే ఆ సుఖం నాకు అందుతోంది. అయితే ఇట్టి మెలకువలో ఈ సుఖ అన్వేషణ, దుఃఖాన్ని దూరంగా పెట్టడం అనేటువంటి ఈ మెలకువ, ఆ నిద్ర నాకే కదా కలుగుతున్నాయి.
నాకే.
మరి ఇంతకీ నేను మెలకువలోని వాడనా, నిదురలోని వాడనా? అసలు నేనెవరు అని దానికి నేనెవరిని అని జ్ఞాన విచారణ చేయడమే ముఖ్య సాధన.
అవునమ్మా.
అయితే ఎలాగా ఈ విచారణ చేయాలి అంటే, నేనెవడను, నేను చెప్తున్నదంతా మీరు మీ మట్టికి మీరు చూసుకోండి, ప్రశ్నించుకోండి. నేనెవడను? సప్త ధాతువుల చేత ఏర్పడిన స్థూల దేహము నేను కాదు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను పంచ విషయాలను వేరువేరుగా తెలియనట్టి శ్రోతృ, త్వక్, చక్షు, జిహ్వ, ఘ్రాణములు అనేటువంటి జ్ఞానేంద్రియములు ఐదును నేను కాదు. సప్తధాతువులతో తయారైనటువంటి ఈ స్థూల శరీరం కాదు నేను.
అలాగే శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడేటువంటి జ్ఞానేంద్రియాలు 5 నేను కాదు. ఆ దేహం భాగాలే కదా అవి.
అవునమ్మా.
ఇంకా వచన గమన దాన మల విసర్జన ఆనందములు అను 5 కార్యములు చేసెడి వాక్కు పాణి పాదము పాయువు ఉపస్థలు అను కర్మేంద్రియాలైదును నేను కాను. అవన్నీ దేహంలోనివి. దేహము నేను కాదు కాబట్టి ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు 5 కూడా నేను కాదు. శ్వాసాది పంచవృత్తులు గల ప్రాణాది వాయు పంచకమును కూడా నేను కాను. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులు అనేటువంటి 5 ప్రాణ పంచకము కూడా నేను కాదు. ఇంకా తలంచెడు మనస్సును నేను కాదు. నా మనస్సు అంటున్నాను, నా తలంపులు అంటున్నాను. కాబట్టి అవి నావి తప్ప అది నేను కాదు. సర్వ విషయాలని సర్వ వృత్తులను వదిలి విషయవాసనలతో మాత్రము కూడియుండు అజ్ఞానమును నేను కాను. సర్వ విషయాలను వదిలేసి సర్వ తలంపుల్ని వదిలేసి విషయవాసనలతో మాత్రము కూడియుండు అజ్ఞానమును నేను కాదు. నిధులలో సర్వ విషయాల్ని సర్వవృత్తుల్ని వదిలేస్తాం, కానీ మన లోపల విషయ వాసనలు ఉన్నాయి, వాటితో కూడి ఉన్న అజ్ఞానం ఉంది. ఆ అజ్ఞానం కూడా నేను కాదు. నా అజ్ఞానము అంటాం కదా,
అదే అమ్మా నాకు తెలియబడుతుంది.
పై వక్కాణించినవన్నీ ఎన్నో నేను కానని పైన చెప్పినటువంటి అన్నీ నేను కాదు. స్థూల దేహము నేను కాదు, పంచ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు నేను కాదు, పంచవాయువులు నేను కాదు, మనస్సు నేను కాదు. సర్వ విషయాల్ని సర్వవృత్తుల్ని వదిలేసి విషయవాసనతో కూడి ఉండే అజ్ఞానాన్ని కూడా నేను కానని త్రోసివేసి ప్రత్యేకముగా నిలుచున్నటువంటి ఎరుకయే నేను. ఇదేవి నేను కాను అని తోసివేస్తే ఏది ఉందో ఆ ఎరుకే నేను. ఇవన్నీ నేను కాను అని తోసేస్తాం కదా, అప్పుడు ఏం మిగిలింది?
అదే నేను. దాన్ని ఎలా చెప్తాం?
చెప్పడానికి రాదు.
ఎరుక యొక్క స్వరూపము సచ్చిదానందము. అవాంగ్మానస గోచరము, మనసుకిన్ని వాక్కుకిన్ని అందనటువంటిది. ఏవి నేను కాదో వాటినన్నిటినీ తొలగిస్తే మిగిలి ఉన్నటువంటిది నా స్వరూపము, అదే ఎరుక. దాని లక్షణము సచ్చిదానందము. అంటే నీ స్వరూపము సచ్చిదానందము. ఇది కాదు కాదని తోసేసింది నువ్వే కదా.
నేనే.
అవి తోసేస్తే అవి తోసివేయబడ్డాయి గాని నేను తోసివేయబడలేదు కదా.
లేదమ్మా.
నేనే సచ్చిదానంద స్వరూపం. సమస్తమును ఎరుగుటకు సకల వృత్తులకు కారణమగు మనస్సు అన్నీ తెలుసుకోవాలంటే, అలాగే అన్ని తలంపులు కూడా కలగాలంటే దానికి కారణమైనటువంటి కారణం మనస్సే. మనస్సు కదిలితేనే సమస్తమును ఎరుగుట, సకల వృత్తులు కదులుట జరుగుతుంది. కాబట్టి వాటన్నిటికీ కారణమైనటువంటి మనస్సు అడిగినట్టయితే, ఆ మనస్సు గనక అణిగిపోతే జగద్దృష్టి అంటే నేను శరీరంలో ఉన్నాను, లోకము నాకు బయట ఉన్నది అని లోకమును చూచుట. నేను శరీరంలో ఉన్నాను, లోకము ప్రపంచము నాకంటే వెలుపల బయట ఉన్నది అని లోకాన్ని మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎందుచేత? మనస్సు ఉండడం చేత. మనస్సు అంటే ఏమిటి? సమస్తమును తెలుసుకోవడము, తెలుసుకున్న వాటినన్నింటినీ కూడా తలంపుల రూపంలో తనలో ఉంచుకోవడము. అది వచ్చేసరికి అన్నిటినీ తెలుసుకుంటూ తెలుసుకున్న వాటిని అంతా ఉంచుకుంటూ ఉండేది మనస్సు.
తెలుసుకుంటా.
ఈ మనస్సు అణిగిపోతే, నేను శరీరంలో ఉన్నాను, లోకము నాకంటే బయట ఉంది అన్న లోక దృష్టి వదలదు. మనస్సు అణిగితేనే ఇది
వదులుతుంది.
వదిలేస్తుంది. అంత నా మనసులో కదా ఉంది మరి.
అవునమ్మా.
మనస్సు లేకపోతే లోకమే లేదు.
లేదు.
లోకమే లేకపోతే నేను అనే ప్రత్యేక జీవ భావనే లేదు.
అవునమ్మా.
అప్పుడు స్వరూపమే. కాబట్టి నీ స్వరూపమైన సచ్చిదానందానికి సమస్తమును తెలుసుకుంటూ సకల వృత్తులకి కారణమై ఉన్నటువంటి మనస్సే ఆటంకంగా ఉంది.
మనస్సు అణిగితే చాలు. నేను దేహాత్మ భావన దానివల్లే కలుగుతోంది మనకి.
అవును.
ఇప్పుడు నేను దేహములో ఉన్నాను, నాకంటే లోకము వేరుగా ఉన్నది అన్న దృష్టి నీకు పోవాలంటే ఎన్ని తనలో కలిగి ఉన్న మనస్సు అణిగితే తప్ప జరగదు. కల్పిత సర్పజ్ఞానం పోతేనే గాని అధిష్టాన రజ్జు జ్ఞానము కలగకుండుట చేత కల్పిత సర్పజ్ఞానం పోవాలి. సర్పము అనేటువంటి జ్ఞానము కల్పన,
అవునమ్మా.
దానికి ఆధారముగా ఉన్నది తాడు.
తాడు.
తాడును చూసి పాము అన్న భ్రాంతి కల్పన. భ్రాంతి రూపమైన కల్పన తొలగిపోతే తప్ప ఆధారమైన రజ్జు జ్ఞానం నీకు కలగదు. ఇది పాము కాదు అని నీకు తెలిస్తే తప్ప అది తాడు అన్న జ్ఞానం కలగదనమాట.
అవునమ్మా.
అలాగే ఈ కల్పిత జగదృష్టి వదిలితేనే గాని అధిష్టాన స్వరూప దర్శనము కాదు. తాటివలే నీ స్వరూపము అధిష్టానమై ఆధారమై ఉంది. తాడు యందు స్వప్నము కల్పన వల్ల కలిగేటువంటి భ్రాంతి. ఇది పాము కాదు అని తెలిసిన క్షణంలో అది తాడు అన్న జ్ఞానం నీకు తెలుస్తుంది. అలాగే ఏదైతే నీ చేత తెలియబడుతోందో అదేది నేను కాదు అని తెలిసిన క్షణంలో నీవెవరో నీకు తెలుస్తుంది. చెప్పక పాము కాదు అని చూసిన క్షణంలో నీకు తాడు ఎట్లా తెలిసిపోయిందో, అలాగే ఈ తెలియబడే దృశ్యమేది నేను కాదు అని నీకు తెలిసిన క్షణంలో నీ స్వరూపము అధిష్టాన స్వరూపము నీకు విదితమవుతుంది. మరి ఎంత విన్నా ఎందుకు విదితం అవడం లేదు?
కల్పిత భ్రాంతి పోవట్లేదా?
పాము అనేటువంటి భ్రమ వదలకపోవడం చేత సర్పమనే సత్యము మనకి తెలియబట్టలేదు. ఎప్పుడు పాము అన్న భ్రమ పోతుందో తాడు సత్యము అనేటువంటి భ్రమ మనకి కలుగుతుంది. అలాగే కల్పిత జగదృష్టి వదిలితే తప్ప ఇదంతా కల్పనే, తాటిలో పాములాగా తాటిలో తోచే పాముకి తాడే ఆధారం అన్నట్లు ఈ కల్పితమైన జగదృష్టికి ఆధారము నా చిత్స్వరూపమే అని నీకు తెలిస్తే తప్ప అధిష్టాన స్వరూప దర్శనము నీకు అవ్వదు.
మనస్సు ఆత్మస్వరూపమునందు గల ఒక అతిశయ శక్తి. అయితేనండి మరి ఈ మనసు ఇలాంటిది నానా రకాల కల్పితమైన భావాలతో కూడి ఉన్నటువంటిది. ఆ మనస్సే నా నిజస్వరూపమును కప్పేసి నాకు నా స్వరూపమును తెలియడం లేదు. కాబట్టి ఆ మనస్సు తొలగితేనే నీకు నీ స్వరూపము స్పష్టంగా అనుభవానికి వస్తుందని చెప్తున్నారు కదా. మరి ఈ మనస్సు ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే తాడుండగా పామన్న భ్రమ ఎందుకు కలిగింది అని ప్రశ్నించినట్టు ఈ మనస్సు ఏమిటి అని గనక ఎవరికైనా అనుమానం కలిగితే, మనస్సు ఆత్మస్వరూపమునందు గల ఒక అతిశయ శక్తి, నీ స్వరూపములోనే ఉన్న ఒక శక్తి అది. అది ఏం చేస్తుందంటే తలంపులన్నిటినీ తోపింప చేస్తుంది. అది మళ్ళీ నీ ఆత్మస్వరూపమునందే ఉంది.
ఉంది.
సూర్యుని కిరణములు సూర్యుని అందే ఉన్నట్లు మనస్సు నీ ఆత్మస్వరూపమునందు కలిగిన ఒక శక్తి. ఆ శక్తి ఏం చేస్తుందంటే తలంపులన్నిటినీ తోపింపజేస్తుంది. కాబట్టి నీవు మనస్సును లేకుండా చేసుకోవాలి అంటే తలంపులన్నిటినీ తొలగదోసి చూస్తే ప్రత్యేకంగా మనస్సు అనే ఒక వస్తువు లేదు అని నీకు తెలుస్తుంది. వచ్చిన ప్రతి తలంపుని ఇది నేను కాదు, నాది కాదు, అవును ఇదెలా అదెలా అని దాంతో కలవకుండా ప్రతి తలంపుని తోసి చూస్తే ప్రత్యేకంగా మనస్సు అనే ఒక వస్తువే లేదు. కనుక తలంపే మనస్సు యొక్క స్వరూపమని తెలుసుకోవాలి. తలంపులు వదిలి జగమ్ము అను ఒక వస్తువు అన్యముగా లేదు. తలంపులు లేకపోతే జగత్ అన్నది ఒకటి లేనే లేదు. తలంపు ఉంటేనే జగత్తు ఉంటుంది.
జగత్తుంది.